హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ జూన్ 18th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అవని వాళ్ళ అత్తయ్యకి వాళ్ళ ఆయన వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తుంది కదా. ఈరోజు అయితే వాళ్ళకి టిఫిన్లు తీసుకొని వెళ్తే వాళ్ళైతే నువ్వు తెచ్చింది నేను తినము అన్నట్టు ఆవిడ మొహం మీద తిడతారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కొత్తగా అక్షయ్ అండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ ఎదురింట్లోకి వచ్చేసరికి అవని అండ్ వాళ్ళ మామయ్య గారు చూడటానికి వెళ్తారనమాట. అయితే రాజేంద్ర ప్రసాద్ చూడగానే వాళ్ళ అమ్మగారు భానుమతి రాజేంద్ర రాజేంద్ర అంటే ఆప్యాయంగా పలకరిస్తుంది అనమాట. ఎలా ఉన్నావు రాజేంద్ర, రా లోపలికి రండి తీసుకెళ్తుంది. కానీ పార్వతి అక్షయ్ మాత్రం ఒక మాట కూడా మాట్లాడరు. నువ్వు తల్లివి కాబట్టి ఆప్యాయంగా పలకరించావమ్మా, కానీ నా భార్య మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు చూసావా అని రాజేంద్ర ప్రసాద్ భార్యపై సెటైరేస్తాడనమాట. దీంతో కోపంతో ఉన్న పార్వతి గారు సమాధానం చెప్తారు. భార్య కొడుకు వద్దని కోడలే కావాలనుకున్న వాళ్ళపై ఈ మాత్రం కోపాలు పంతాలు ఉంటాయి, మీ కొడుకు చెప్పండి అత్తయ్య అని పార్వతి అంటుందన్నమాట. మంచి ఏంటో తెలుసుకోలేని వాళ్ళకి ఎంత చెప్పినా వ్యర్థమేనని కోడలికి చెప్పమ్మా అని రాజేంద్ర కూడా ఇద్దరు ఇంకా మాటలు యుద్ధం చేసుకుంటారనమాట మొగుడు పెళ్ళం. ఇంతలో అవని మధ్యలో మాట, మామయ్య ప్లీజ్ కాసేపు మౌనంగా ఉండండి అని పార్వతి గారి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య ఇప్పటికైనా అర్థమైందా మన సొంత ఇంటికి పరాయి ఇంటికి ఉన్న తేడా అంటూ మండేలా మాట్లాడుతుంది అవని. అదేం లేదు జస్ట్ చెప్తుంది అనమాట అవని. అసలే కాలిపోయి ఉన్న పార్వతి అవని మాటలతో ఇంకా గొడవ చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మా పరిస్థితి సంతోషంతో ఎగురుదామని వచ్చావా, అసలు మా కుటుంబం ముక్కలవడానికి కారణమే నువ్వు, అది తెలుసుకోలేనంత అమాయకురాలు కాదు, నేను నీలా మాటలతో మాయ చేయడం నాకు రాదు, చేతల్లో చూపించడం అంతకంటే రాదని అవనిని తిడుతుందనమాట. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు, అవునవును మీరే తెలివైన వాళ్ళు అయి ఉంటే ఈ పాటికి మీకోసం అవని ఎంత తాపత్రయపడుతుందో అర్థం చేసుకునేవాళ్ళు, ఖచ్చితంగా మీరు అమాయకులే. అయినా అక్షయ్ ఒక మాట చెప్పు, అవనికి నీకంటే ఎక్కువ పవర్స్ ఇచ్చానని ఎంత ఎగిరావు, అసలు ఆమెకి ఏం తెలుసు అన్నావు, మరి నీ అన్నీ తెలుసుకున్న నువ్వు చేసిందేంటి, ఇష్టం వచ్చినట్టుగా సంతకాలు చేసి కంపెనీని సర్వనాశనం చేసావు కదరా, ఎందుకైనా సైనింగ్ పవర్ కావాలని అంత రాద్ధాంతం చేసావు, దీనికి ఇప్పుడేమంటావు చెప్పరా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడనమాట. ఆ మాటలకి అక్షయ్ ఏం చేయాలో తెలియక పితృచూపులు చూస్తూ ఉంటాడనమాట. ఇక మళ్ళీ రాజేంద్ర ప్రసాద్కి అవని మామయ్య గారు ఊరుకోండి, ఇలాంటి సమయంలో మళ్ళీ దాని గురించి మాట్లాడటం వల్ల మిగిలేది బాధే కదా, తప్పులు ఎవరైనా చేస్తారని అక్షయ్ని సపోర్ట్ చేస్తున్నావు అని. కానీ మన తాటి చెట్టుగాడు ఎప్పటికైనా అక్షయ్ ఎప్పటికైనా అవనిపై అరుస్తూనే ఉంటాడు. చాలు కాపు, అసలు ఇదంతా జరగడానికి నువ్వే కారణం, మా ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మాకు శాశ్వతంగా కనిపించకుండా పోవాల్సింది, కానీ మా కళ్ళ ముందు తిరుగుతూ మాకు దగ్గర అవడానికి ట్రై చేస్తావు, నీ మొహం చూస్తేనే నాకు కాన్సన్ట్రేషన్ పోతుంది, ఆ రోజు కూడా అలానే అయ్యి ఏం చేస్తానో తెలియకుండా సంతకాలు చేసేసా అంటూ మొత్తం అతను చేసిన తప్పంతా అవనిపై తోసేస్తాడనమాట అక్షయ్. ఇది వినగానే రాజేంద్ర ప్రసాద్ మరో 4 జీవాట్లు పెట్టి ఏమంటాడంటే, వెనకటికి నీలాంటోడే తలబాగా కట్టుకోవడం రాక తల వంకర అన్నాడట, నువ్వు చేసిన తప్పు నీ మా కోడల మీద నెట్టేశావు అని చెప్పి వెళ్ళిపోతాడనమాట.
ఇటుపక్క కమల్ శ్రీకర్ ఇద్దరు, శ్రీకర్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి కమల్ కమల్ అని అరుస్తాడు. ఏంటని ఆయన ఇంట్లో ఎవరు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళ పెళ్ళాలని పిలుస్తారనమాట. ఏం చేస్తున్నారు అని చూస్తున్నారు, ఎక్కడ కనిపించేసరికి అరుస్తారు. ఏంటి పల్లవి ఏం చేస్తున్నావమ్మా అని కమల్ అడిగితే ఫోన్లో సినిమా చూస్తున్నావు బావా అంటుందన్నమాట. శ్రేయ నువ్వేం చూస్తున్నావు అంటే గేమ్స్, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నాను. అప్పు దేశానికి ఉపయోగపడే పనులు చేస్తున్నారుగా, మరి వంట ఎవరు చేస్తారమ్మా అని అడుగుతారు అనమాట. అయ్యో నాకు రాదని పల్లవి అంటుంది. నాకు కూడా పూర్తిగా రాదని శ్రేయ అంటుంది. అయినా మేము వంట చేయడం ఏంటి, పని మనిషి రాలేదని పల్లవి అడుగుతుంది అనమాట. ఉన్న నలుగురు కోసం ఎందుకని నేనే వద్దని చెప్పేసాను షాక్ ఇస్తాడనమాట కమల్. అదేంటి మరి ఇవన్నీ ఎవరు చేస్తారని పల్లవి అడిగితే మీరిద్దరు ఉన్నారుగా మీరే చేయాలని కమల్ అంటాడు. నీ కంటికి నేను పని మనిషిలా కనిపిస్తున్నానా అంటుంది పల్లవి. సరే చేయవు కదా, మరి మీరు ఇంట్లో ఇద్దరు ఇంట్లో ఎందుకు, బయటికి పోండి, నేను మా అన్నయ్య మాత్రమే ఉంటామని చెప్పి కమల్ అంటాడు. వామ్మో వీడు అనంతపడి చేస్తాడేమని చెప్పి పల్లవి భయపడుతుంది అనమాట. అంతవరకు ఎందుకులే నేను ట్రై చేస్తానని పల్లవి అంటుంది. నేను కూడా ట్రై చేస్తానని శ్రేయ అంటుంది. మీరు ట్రై చేయడాల సంగతి తర్వాత కానీ మాకు నీట్గా శుద్ధిగా వండి పెట్టాలని చెప్తాడు. దీంతో టాస్ వేసి రోజుకొకరు వంట చేయండి అని కమల్ డిసైడ్ చేస్తాడు. అలా ఈరోజు శ్రేయ వదిన నువ్వు వంట చెయ్యి అని టాస్ వేస్తే శ్రేయకు వస్తుందనమాట. శ్రేయ వదిన నువ్వు వంట చేయి అని కమల్ డిసైడ్ చేస్తాడు. ఇంకా అలా రోజు శ్రేయ వదిన నువ్వు వంట చేస్తాడు. దీంతో అమ్మయ్య నాకు ఆ బాధ తప్పిందని పల్లవి సంతోషపడుతుంది అనమాట. సరే కానీ పల్లవి అంత హ్యాపీగా ఫీల్ అవ్వకు, వదిన వంట పని చేస్తుంది కాబట్టి నువ్వు ఇల్లంతా క్లీన్ చేసేసి గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోసి ఇలా ఇంటి పని మొత్తం చూసుకొని కమల అంటాడు. సర్లే కానీ వంట ఏం చేస్తావని శ్రీకర్ అడిగితే పప్పు అప్పడాలు అంటుంది శ్రేయ. అవునా, అంత కష్టం ఎందుకులే కానీ 2 వెజ్ కర్రీస్, సాంబారు, అప్పడాలు, కొంచెం చికెన్ ఫ్రై చేసేయని చికెన్ శ్రీకర్ ఆర్డర్ వేస్తాడనమాట. అలాగే అదే చేత్తో కొంచెం చామదుంపల పులుసు ఒక ఫ్రై కూడా చేసి వదిన చాలులే అని కమల అంటాడు అనమాట. మీరు ఆ పని మీద ఉండండి, మేము అన్నయ్య అమ్మ వాళ్ళు ఎక్కడున్నారో మేము వెతికొస్తాము, వచ్చేసరికి అన్నీ రెడీగా ఉండాలని చెప్పి కమల్ శ్రీకర్ వెళ్ళిపోతాడు. అసలు వీళ్ళు మనల్ని శ్రేయ అంటుంది అనమాట. అసలు వీళ్ళు మనల్ని పని మనుషులు అనుకుంటున్నారా అని శ్రేయ కోపడుతుంది అనమాట. నువ్వేమన్నా అనుకో, అసలే నా మొగులు తెంగరోడే కాదు మొండోడు కూడా, చెప్పిన పని చేయకపోతే బెల్ట్తో కొడతాడో లేక బకెట్తో కొడతాడో నాకు తెలీదు, నాకు చాలా పనులు ఉన్నాయి బాబు, నన్ను మాట్లాడించుకు నేను వెళ్ళి నా పనులు చేసుకుంటాను పల్లవి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో పక్క ఇటు పక్క వంటగదిలో బిజీగా బిజీగా దోశలు వేస్తూ ఉంటుంది అవని. ఈ హడావుడి చూసి ఏమైంది అవని, ఏం చేస్తుందమ్మా అని స్వరాజ్యం గారిని అడుగుతాడు రాజేంద్ర ప్రసాద్. ఏమో అన్నయ్య గారు నేను అడిగినా ఏదో సైగలు చేస్తుంది కానీ చెప్పలేదు అంటుంది స్వరాజ్యం. పొద్దున్నే లేచి పూజ చేసి వంటగదిలోకి వచ్చేసిందని చెప్తుందనమాట. ఏంటమ్మా అవని ఏమైందని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. ఏం లేదు మామయ్య టిఫిన్ రెడీ చేస్తున్నా అంటుందన్నమాట. నేను ఇందాకే చేశారు కదమ్మా అని స్వరాజ్యం అంటుంది. అది మన కోసం పిన్ని, ఇది ఎదురింట్లో ఉన్న మన వాళ్ళకి, వాళ్ళు ఏమైనా చేసుకున్నారో లేదో అందుకే తీసుకెళ్ళి ఇద్దామని అనుకుంటున్నానని అవని అంటుందన్నమాట. అయినా వాళ్ళు ఎన్ని అవమానాలు చేసినా నువ్వు ఇంకా ఇలా ఎలా ఉండగలుగుతున్నావమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. దీనికి బంధాలు ఆవిడ బంధాలు బంధుత్వాలు విలువలు అని చెప్పి చెప్తుందనమాట అవని. ఇక కమల్, శ్రీకర్, అక్షయ్ సహా పార్వతి, భానుమతి ఎక్కడున్నారని వెతికే పనిలో పడతారు. ఏంట్రా అన్నయ్య, అమ్మా నాన్న అందరి ఫోన్లు not reachable అని వస్తున్నాయి అంటాడు శ్రీకర్. ఇంకా అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోంచి కూడా వెళ్ళిపోయి ఉంటారు అని అందుకే అలా అయిందేమో అంటాడు కమల్. మరి ఇప్పుడు ఎలా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటావు అని శ్రీకర్ అడుగుతాడు. మన అతను చాలా తెలివైంది అన్నయ్య, ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్నారో ఆరా తీసే ఉంటుంది, వదిన్ని కలిసి అడుగుదాం, ఏమైనా సలహా ఇస్తుందని కమల్ అంటాడు. సరే అవన్నీ వదిన దగ్గరికి వెళ్దామంటే నేను ఇప్పుడు వెళ్తుంది అన్నయ్య వదిన దగ్గరికి అన్నయ్య అని చెప్పి జాలీగా వెళ్ళిపోతారనమాట. ఇంక ఈవిడేమో టిఫిన్ బాక్సులు తీసుకుని ఎదురింటికి వెళ్తుంది. అన్ని టీపా మీద పెట్టి అందరినీ పిలుస్తుంది అనమాట. ఇప్పుడే స్నానం చేసి వచ్చిన అక్షయ్ అతని వైపు కోపంగా చూస్తాడు. దయచేసి ఎందుకు వచ్చానో అడగండి, ఎందుకు వచ్చానని అడగండి, మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో అని టిఫిన్ చేసి తీసుకొచ్చాను, ఇది తినండి తర్వాత మాట్లాడుకుందాం అంటుందన్నమాట అవని. ఇంతలో పార్వతి భానుమతి కూడా వస్తారు. నిన్నెవరు ఇవన్నీ తీసుకురమ్మన్నారని వాళ్ళ అత్తయ్య గారు అరుస్తుందనమాట. మీరు కొత్తగా వచ్చారు కదా, సరుకులు అవి తెచ్చుకున్నారో లేదో నేనే చేసుకుని తీసుకొచ్చాను అత్తయ్య, రండి తినండి అత్తయ్య అంటుంది అవని. చాలా ఆపు, నీ చేతితో ఇచ్చేసిన అది విషయమే, మేము తినమని పార్వతి చెప్తుందనమాట. పోనీ ఇది విషయమే అయితే ముందు నేను తింటాను, తర్వాత మీరు తినండి అని అత్తయ్య అంటుందనమాట. తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా, నీకు ఎన్ని చెప్పినా అర్థం కాదా, ముందు ఇవన్నీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను అక్షయ్ అంటాడు. దయచేసి అర్థం చేసుకోండి, మీరు అత్తయ్య మాట పక్కన పెట్టండి, అమ్మమ్మ గారు టైంకి తినాలి, తింటేనే కదా టాబ్లెట్స్ వేసుకోవడానికి అవుతుంది, ఆవిడ గురించి నా ఆలోచించండి అంటుంది అవని. మా అత్తయ్యకి ఏం కావాలో నాకు తెలుసు, నువ్వు సలహాలు ఏమి ఇవ్వక్కర్లేదు అంటుంది పార్వతి. తన పరిస్థితి అర్థం చేసుకున్నందుకు భానుమతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. రే మీ గొడవ ఆపండ్రా ముందు తిందాం అన్నట్లుగా చూస్తుందనమాట ఆవిడ మనసులో మాట అనమాట ఇది. అయినా కానీ అక్షయ్ ఊరుకోడు, మాకేం కావాలో మేము చూసుకుంటాం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, దాన్ని విసిరిపారడం కరెక్టా అని అక్షయ్ అడుగుతాడు. అయ్యో లేదండి అంటుంది అవని. మరి ఇప్పుడు నువ్వు ఇవన్నీ తీసుకెళ్ళకపోతే జరిగేది ఇదే, నా చేత ఆ తప్పు కూడా చేయించుకుని అక్షయ్ అంటాడు. ఇంకా అలా చెప్పేసి అక్షయ్ పార్వతి లోపలికి వెళ్ళిపోతారనమాట. అమ్మమ్మ గారు కనీసం మీరైనా తినండి అవని అంటుంది. తిందామని అనుకున్నా కానీ వాళ్ళు ఏమైనా అంటారేమో అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట భానుమతి. ఇంకా చేసేదేం లేక ఆ బాక్సులన్నీ సర్దుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది అవని. ఏమా నేను చెప్పినట్లే జరిగిందని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. కానీ అవని మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అవనిని ఇంతలా అవమానిస్తున్నా తిడుతున్నా మీకు మీ భాషలో చెప్తేనే అర్థమవుతుందిరా, వస్తున్నా ఉండడానికి కోపంగా బయటికి వెళ్తాడు రాజేంద్ర ప్రసాద్. ఏమండో ఎదురింటోళ్ళని కేకలేస్తాడు. అది వినగానే అవని ఉలిక్కి పడుతుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అవని మళ్ళీ క్యారేజ్ తీసి వాళ్ళ పాప చేత పంపిస్తుంది అనమాట. ఇంకెలాగ నేను పట్టుకెళ్తే తినరు కదా, అందుకే ఆరాధ్య చేతికి పంపిస్తున్నాను మామయ్య గారు అని పంపిస్తుంది. ఇంకా ఆరాధ్య వాళ్ళ కోసం తెచ్చింది కాబట్టి వాళ్ళకి తినిపిస్తుంది అనమాట. ఇంకా రాత్రికి అక్షయ్ ఇంటికి వచ్చి ఈరోజు మధ్యాహ్నం నువ్వు మాకు భోజనం పంపించావు కదా, అందుకే నీకు 300 ఇస్తున్నాను అని చెప్పి డబ్బులు ఇవ్వాలనుకుంటాడు. మరి చూసి అవని ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.